హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టాటా టిగర్. టాటా టిగర్ అని చెప్పంటే టాటా జెస్ట్ల కంటే ఇది సూపర్ బండి అండి. టాటా జెస్ట్ తీసుకునే బదులు ఇది తీసుకుంటే, అంటే చాలామంది అడిగారు టిగర్ టిగర్ అని చెప్పని. ఇప్పుడు ఇన్ని రోజులకైతే ఈ వెహికల్ అయితే మేము తీసుకొచ్చినామండి. అదర్ స్టేట్ వెహికల్ ఢిల్లీ నుంచి తెచ్చినామండి. మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఎన్ఓసి అనేది మేము తీసిస్తామండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. బండి మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. సూపర్ అంటే సూపర్ ఉన్నది బండి. మీరు కావాలంటే చెక్ చేసుకోరి. దీనికి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇన్బుల్ట్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, మీకు ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, మీకు వచ్చేసి స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుందండి. అన్ని full top end Tata Tigor XZ vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి XZ vehicle, full top end అంటే ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. కేవలం 82,000 కిలోమీటర్ తిరిగిందండి. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోండి. కేవలం 82,000 కిలోమీటర్ తిరిగింది. ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు. ఇది left side, sorry, right side. చూసుకోవచ్చు. ఎగ్జెడ్ వెహికల్ అండి. చూసుకోవచ్చు. టిగర్ ఎగ్జెడ్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. బండి మాత్రం చూసుకోవచ్చు. కంపెనీ సీట్లే, షోరూమ్ నుంచి వచ్చిన సీట్లే ఉన్నాయండి. ఇవి వచ్చేసి షోరూమ్ సీట్లే ఉన్నాయి. చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. టిగర్ వచ్చేసి పవర్ విండో చూసుకోవచ్చు. డోరు, పవర్ విండో ఇవి కూడా చూసుకోవచ్చు. షోరూమ్ నుంచి వచ్చిన సీట్లే ఉన్నాయి. బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చినాయి. మీద కూడా రూఫ్ చూసుకోవచ్చు. డ్యూయల్ టోన్ మీద కంపెనీ నుంచి స్టిక్కరింగ్ వచ్చింది. ఇది రైట్ సైడ్ డోర్ చూసుకోవచ్చు. పవర్ విండో, రూఫ్ కూడా చూసుకోవచ్చు.
వచ్చేసి రైట్ సైడ్ డోరు, నాలుగిటికి నాలుగు power windows, air bag, inbuilt company music system, auto climate AC, 5 speed manual gear. Dash board కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. మీకు ఒకసారి రీడింగ్ కూడా ఒకసారి చూపిస్తే చూసుకోవచ్చు. 82,000 కిలోమీటర్లు తిరిగిందండి వెహికల్ వచ్చేసి. కేవలం 82,000 కిలోమీటర్లు తిరిగింది. ఇది సీట్ హైట్ అడ్జస్టబుల్ అండి, చూసుకోవచ్చు. స్టీరింగ్ ఆడియో కంట్రోల్. Okay friends, vehicle మొత్తం చూసి కదా, కేవలం 82,000 కిలోమీటర్లు తిరిగిందండి. దీనికి వచ్చేసి air bags, alloy wheels, steering audio control, మీకు ఆటో క్లైమేట్ ఏసీ, మీకు లీటర్కి వచ్చేసి 26 ప్లస్ కూడా మైలేజ్ ఇస్తుందండి. డీజిల్ వెహికల్ మీకు వచ్చేసి మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. కేవలం 82,000 కిలోమీటర్లు తిరిగిందండి. మేము ఎన్ఓసి అనేది మేము తీసిస్తామండి. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. కేవలం దీని రేట్ వచ్చేసి 3,50,000 రూపాయలు చెప్తున్నామండి. వెహికల్ వచ్చేసి చెక్ చేసుకోరి, కేవలం 3,50,000 రూపాయలు చెప్తున్నామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. బండి మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. మీరు కావాలంటే ఒక మెకానిక్ తెచ్చుకొని ఒక 50 కాదు 100 కిలోమీటర్ టెస్ట్ కాల్ చూసుకోరి, చూసినాకనే తీసుకోరి. ఇది అదర్ స్టేట్ వెహికల్ అండి. మీకు ఎన్ఓసి అనేది మేము తీసిస్తాం, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీకు ఇంకా ఎవరికైనా డౌట్ ఉంటే ఓ మెకానిక్ని తీసుకొని వచ్చి, మీ దోస్తులనైనా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి అండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం 3,50,000 రూపాయలు చెప్తాను. వారికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇది మీరు వెహికల్కు మాత్రం ఫైనాన్స్ అనేది కాదండి. ఎందుకంటే అదర్ స్టేట్ వెహికల్ కాబట్టి మీరు నెట్ క్యాష్ పెట్టే కొనాలి. డబ్బులు అంటే మేము వేరే వాళ్ళకి ఇక్కడ టీఎస్ వాళ్ళకి అయ్యేది వాటికి అయ్యిద్దని చెప్తాం, కాని వాటికి మాత్రం కాదండి. ఇది ఎందుకంటే అదర్ స్టేట్ వెహికల్ కాబట్టి లైఫ్ ట్యాక్స్ అనేది కట్టిన తర్వాతనే లోన్ అనేది అవుతుందండి. కేవలం 3,50,000 రూపాయలు చెప్తానండి. మీరు వెహికల్ చెక్ చేసుకొని బండి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. Okay friends, right.